హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కాకరకాయ పచ్చడి పెడుతున్నా. కాకరకాయ పచ్చడికి ఎల్లిపాయలు ఎల్లిపాయలు కేజీన్నర కాకరకాయలు అవి కేజీన్నర కాకరకాయలు. వాటికి ఎండుమిరపకాయలు అవి ఇంట్లో కారం కాకుండా ఎండుమిరపకాయలు ఒలుచుకుంటున్నా. నాటి నాటుకాయలు, మా ఇంట్లో నాటుకాయలు నేను చెప్పాక అవి. కాకరకాయలు ముక్కలు కోసుకున్నాం. ఇగో కేజీన్నర ముక్కలు అన్నీ అయినాయి. ముందు బాగా కడిగి మూడు గంటలు ఉంచినాం మేము ఎండబెట్టిన ఎండ మామూలుగా ఇంట్లోనే నీళ్ళలో బాగా ఆరబెట్టినాం వాటిని. వాటికి అన్నీ అయ్యి నూనె, ఎల్లిపాయలు అన్నీ ఉంది. అయితే భవానీలు పోసి నూనె రెండు కేజీలు సుమారు ఉంటుంది. ఆ రెండు కేజీల వాటికి సరిపోయిద్ది. ఇంకా అసలు నూనె మనం పోసే పని ఉండదు. ఇంకా రెండు కేజీల నూనె వేయించుకోవడానికి, ఇంకా ముక్కల్లోకి నూనె అదేదో మిగిలితే కొంచెం పోసుకోవటమే కానీ ఇంకా పోసే పనే ఉండదు. అది నూనె కాగింది. ఒక్కొక్క ముక్క నేను కోస్తా నేను కోసి అన్నీ చేస్తూ ఉంటే మా అమ్మాయి మా కూతురు వేస్తూ ఉంది. అన్నీ అన్నీ కోసి అట్లా పెట్టుకుంటే ఒకరు చేత కాదులని ఇద్దరం పెడుతున్నాం. వాటికి ఒక మిరపకాయలు వేయించుకున్నా. మిరపకాయలు వేయించుకొని మిక్సీలో మిరపకాయలు ఏం లేవు, మిరపకాయలు, ధనియాలు, ఎల్లిపాయలు ఇంతవరకు ఏమి వేయలే మేము. ఇంతవరకే పట్టింది, ఇంకా అసలు ఏమి వేయలేదు దాంట్లో కాకరకాయ కారంలోకి. దాన్ని మిక్సీలో పట్టుకుంటున్నా. ఎండుమిరపకాయలు కారం వేసే పని లేదు. అందరం కూడితే పని కాదన్నట్టు మిక్సీకి స్విచ్ చేయకుండా ఆవంతని ఆడిస్తుంటే ఆడట్లా. మక్క మోసం మీ తెక్క మొహంలారా మిక్సీ స్విచ్ చేయకుండా ఎట్టా ఆడుద్ది అని అప్పుడు లోపలికి పోయి స్విచ్ చేసింది మక్క. అప్పుడు మిక్సీ చేసినాం మేము. ఎందుకంటే అందరం కొడితే ఏదైనా ఏది చేస్తాం ఏది కూడా తెలియదు. అందుకని మక్క అసలు మేము స్విచ్ అయిపోయేసరికి మక్క వేసింది. ఇంక అప్పుడు చూసుకోకుండా మేము కరెంట్ లేదేమో కరెంట్ లేదేమో అనుకుంటుంటే కరెంటు ఉంది. మేమే మిక్సీ వేసుకోవాలి, స్విచ్ వేసుకోకుండా లోపల ఉందిలే స్విచ్, స్విచ్ వేసుకోవాలి. అప్పుడు మక్క లోపలికి వెళ్ళి వేసింది స్విచ్. ఆ పిల్లలు ఎత్తపోవాలని పచ్చడి నిన్న కొనుక్కొచ్చుకున్నారు వాళ్ళే. కాకరకాయలు మిరపకాయలు మా ఇంట్లోయే. మూడు చార్లు పోస్తున్నా. అది కళ్ళుప్పు, సాల్ట్ కాదు, సాల్ట్ కాదు కళ్ళుప్పు పోస్తున్నా. సాల్ట్ అసలు వేయట్లేదు, సాల్ట్ అయితే బాగోదు, కళ్ళుప్పు. మిక్సీ గిన్నెలో పట్టుకుందామని అన్నీ ఒకేసారి పెద్ద గిన్నె కదా, ఒకసారి ఒకసారి ఆ మిరపకాయల వరకు ఒకసారి కానీ రెండుసార్లు కానీ మిక్సీ గిన్నెలో పట్టేసుకుంటున్నాం. తర్వాత వెల్లిపాయలు వేస్తాం. మొత్తం ఆ ఎల్లిపాయలు మొత్తం అవి ఒక రోజు పది ఇరవై నిమిషాలు ముగ్గురికి పట్టింది. అవన్నీ పొక్కంతా తీసేసరికి ఒక్క పొక్కు కూడా లేకుండా మొత్తం శుభ్రంగా నీట్గా వలిసేసాం ఎల్లిపాయలు. తర్వాత రెండు నిమ్మకాయలు, ఒక ఒక నిమ్మకాయ మాత్రం దాంట్లో పిండేసాం, ఒక నిమ్మకాయ దీంట్లో పిండుకుంటున్నాం. ఎందుకంటే అది జిగురుగా ఉండాలని, పొడి పొడిలాడుద్దని మిక్సీ గిన్నెలో ఒక నిమ్మకాయ పిండేసాం, ఇంకొక నిమ్మకాయ అందుకే అందుకు మెత్తగా ఉంది పొడి పొడిలాడకుండా. అమ్మాయి ఒకటే ఒకటి పడుతుంది, అదిగో మెత్తగా ఉండేటట్టు ఉండాలని ఒక నిమ్మకాయ పులుసు ముందు పోసా, చింతపండు లేదు ఇంకా. నిమ్మకాయ పచ్చడి మాత్రం ఉంటుంది బ్రహ్మాండంగా.
బాగా వేయించుకున్నా. చేదు ఒక్క ముక్క కూడా చేదు లేదు. ఒకటే దాంట్లో పోసా, ఒకటి దీంట్లో పోస్తున్నా నిమ్మకాయ. నిమ్మరసము, కారము ఇవి తప్పితే అసలు మేము రెండో ఏమీ వేయలే. ఎల్లిపాయలు మీకు చూపించాం కదా, అంతవరకు వేసేసాం. ఇంకా కారం, ఇంకా నూనె ఏంటంటే ఆ కొద్దిగా అంతా ఒక్క చారెడే మిగిలింది. ఆ చారెడు ఏం చేసుకుంటాంలే, వేరే కూరలోకి అయితే చేదు వస్తుంది కదా అని ఆ ఒక్కరు నూనె తప్పితే నూనె ఎప్పుడైనా మేము అసలు పోయలేదు. అంతే పొడి పొడిలాడతా. ఒక మిక్సీ గిన్నెలో తీసి అంతా కలుపుతున్నా. అట్లా బాగా కలుపుకుంటున్నా. అదిగో కొంచెమే నూనె ఉంది, మీకు చూపించిన నూనెలో రెండు కేజీలు కొంచెమే నూనె ఉంది. మొత్తం అప్పటికే పెట్టేసాం, దానికే పట్టేసింది ఆ ముక్కలకి. ఏది తిన్నారో అదే పచ్చడి అయింది. కొంచెం అన్నం పెట్టుకొని తిందాను. Bye friends.